ఉంది Prajapalana అన్నారు, రై అంటే జనాలు అనుకున్న విధంగా Prajapalana కొనసాగుతుందా అంటే ఎట్లా చూస్తారమ్మా?
ఈరోజు Prajapalana అంటే ఫస్ట్ Revanthreddy చెప్పింది ఏంటిదంటే, ఫస్ట్ మహిళలను మోసం చేద్దామని అందరికీ మహిళలకు మాయ మాటలు చెప్పి మీకు ఇరవై ఐదు వందలు వేస్తా గెలవంగానే మీకు ఐదు వందల గ్యాస్ ఇప్పిస్తా కరెంటు ఫ్రీ అని మహిళల దోసుకున్నాడు. కాబట్టి ఇంట్లో భర్తల పిల్లల మెప్పించి వేసి గెలిపించారు. కానీ ఈ బాలు ఎప్పటికీ ఉండేది కాదు. మీరు చూస్తున్నారు ప్రతి చేను కాడ చిలక కాడ రైతులు ఏడ్చిన సంసారం ఎచ్చికి రాదని అంటారు. మరి నేనే గద్దె ఎక్కినని నిన్న కూడా వార్తలలో చెప్తానంటే నేనే గెలిచిన మళ్ళీ అరవై డెబ్బై ఏళ్ళ వరకు కూడా మనం మళ్ళీ Congres ప్రభుత్వం చూడమని అంటాడు. తనకు కూడా నమ్మకం అయిపోయింది సార్. మేము ఏ మీడియాలలో అక్కడ ఇక్కడ ఏం మాట్లాడకున్నా కూడా రేవంత్ రెడ్డికి కూడా తెలిసింది. ప్రతి మహిళ ఏడవడమే, బస్సు పెట్టినా బస్సు పెట్టినా కరెంటు బిల్లు మాఫీ అంటాడు. ఎంతమందికి మాఫీ అయింది ఒక్కసారి తీసుకొచ్చి చూడమనండి. ఒక వార్డులో నాలుగు వందల ఇండ్లు ఐదు వందల ఇండ్లు ఉంటాను, ఐదుగురికి మాఫీ అయింది. మరి ఐదుగురికి మాఫీ అయినాక గ్యాస్ గ్యాస్ అన్నాడు. ఒక్కొక్కరు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు గ్రామ పంచాయతీ చుట్టూ గ్యాస్ ఆఫీసు చుట్టూ చెప్పులు అరిగేటట్టుగా తిరిగి పాపం తెలియని ముసలోళ్ళు ఐదు వందల గ్యాస్ వస్తుందని అక్కడ కూర్చుండి కళ్ళకు చీకట్లు వస్తే రోడ్డు పొంటి పోయే యూత్ పిల్లలు మంచినీళ్ళు తాగిపించి బతికిస్తారు. ఈ ఆశలు వద్దు. అరిచేతుల అంజనం వేసుకొని చూపించినంత గొప్పతనం కాదు రాజకీయం అంటే. మరి KCR మంచోడు KCR మంచోడు అని ఈ రోజు ఏడుస్తున్నాము. ఆ రోజు పైసలకు ఆశపడి అందరూ మనం బాగా ఎదుగుతాం కావచ్చు, మంచిగా మనం ఎదిగి మనకు ఐదు వందలకే గ్యాస్ వస్తుంది, ఒక మహిళకి ఇరవై ఐదు వందలు వేస్తా అంటాడు, కరెంటు బిల్లు మాఫీ అంటాడు, నా రెండు లక్షల రుణమాఫీ అంటాడు. రెండు లక్షల రుణమాఫీ ఏ రైతుకు అయింది? ఎంతమంది రైతులకు అయింది? ఇప్పుడు తెలుసుకుంటే తెలుస్తుంది అందరికీ. ఇలాంటి మాయమాటలు చెప్పి గద్దె ఎక్కిండు కానీ ఈ మాయమాటలు ఏం పనిచేయాయి. మళ్ళా త్వరలో ఈ మూడు సంవత్సరాలు గడవక ముందే గద్దె దిగే ప్లాన్ ఉన్నది. వీళ్ళందరి గోస ఉసురు పుట్టి ఏదో ఒకటి అయి కూడా మనం ఎగిరిపోయే వంతు కూడా వస్తుంది కావచ్చు. ప్రతి పిల్లల బుక్స్లు పట్టుకొని కరెంటు లేదని నిన్న రోడ్డు మీద చిన్న పిల్లలు, అయ్యా మాకు ఈ పదో తరగతి పరీక్షలు మా జీవితమే దీంతో, ఈ పది రోజులు ఐదు రోజులు మాకు కరెంట్ వేయరని పిల్లలు రోడ్డు పైన ఏడుస్తారు. వీళ్ళంతా చూసిన వాళ్ళమే మనము, మనం కొత్తగా చెప్పడం ఏం లేదు. Revanthreddy సీఎం అనేది కూడా ప్రతి మహిళకు అనొస్తలేదు. ఎట్లా అనొస్తుంది? అక్కడ Revanthreddy సీఎం అని ఎవరినన్నా పోయి అడుగునా ఏమో ఉండబిడ్డ మన KCR మంచోడు ktr మంచోడు అని అంటారు. ఎందుకంటారు? పదేళ్ళు పరిపాలించిండు, ఫస్ట్ ఏం చెప్పలే. KCR ఏం చెప్పిండు? ఫస్ట్ మా కళ్యాణ లక్ష్మి ఇస్తామని చెప్పలేదు, వికలాంగులకు నాలుగు వేలు ఇస్తామని చెప్పలేదు. చెప్పకుండా ప్రకటించిండు కాబట్టి ఈ రోజు చెప్పని దేవుడు వరం ఇచ్చిండు. ఈ ఎక్కడికెళ్ళో ఈ గుడ్డి దేవుడు వచ్చి సీటెక్కిండు, మా అందరు నాగం చేస్తాడని ప్రతి మహిళ ఏడవడము మా ఏడుపు తప్పకుండా తలుగుతుందని మేము భావిస్తాను.
అంటే మీరు ఇక్కడ ఒకటి Revanthreddy ఒకటి స్వయంగా ప్రకటించిన విషయం ఏంటంటే, మహిళలు ఏదైతే బస్సు పథకం ఫ్రీ పెట్టిన తర్వాత మహిళలు మాకు ఆశీర్వాదాలు ఇస్తున్నారు అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు, కోటీశ్వరాలను కూడా చేస్తామన్నట్టు కూడా ప్రకటిస్తా ఉన్నాడు. సో ఎట్లా ఎట్లా చూడబోతున్నారు దీన్ని?
అవును సార్, కోటీశ్వరాలు చేస్తా అంటేనే ఆశపడి వేసిర్రు కదా, ఓటు వేసిర్రు వాస్తవానికి. కానీ వాళ్ళ సెకండ్ కల బట్టి కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. చంకలో ఉన్న పిల్లలు జారిపోతారు, చంకల ఉన్న పిల్లలు కింద వేసి తొక్కి ఎదటామెను అందుకొని కొడతారు. మరి ఇంత ఇచ్చలవిడిగా వేసిండు. ఇప్పుడు ఆ గవర్నమెంట్ వచ్చి ఆడోళ్ళను కూడా బాగా చాలా విచ్చలవిడిగా వేసిండు. కోపం వచ్చి మొగడొక్క దెబ్బ కొడితే ఇక బస్కిరాయి లేవని ఆధార్ కార్డు పట్టుకుని అది ఏ చిన్న ఇంటికాడ ఉంటుందో, ఏ పెద్ద ఇంటికాడ ఉంటుందో, ఏ మేనత్త ఇంటికాడ ఉంటుందో వాడు తిరగలేకపోతాడు పాపం భర్త. ఇట్లాంటి అన్యాయమైన సీఎంను మేము ఎప్పుడు కూడా చూడలేదు. మేము అరవై ఏళ్ళకి వచ్చినాం, ఈ సీఎంనే చూస్తున్నాం మేము. ఇట్లా
అంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి అని Revanthreddy ఉన్నాడని ఎవరు గుర్తిస్తలేరు.
ఎవ్వరు కూడా గుర్తిస్తలేరు. నువ్వు ఏ ఇంటికి పోయి అడిగినా కూడా అయ్యో ఎవరు ఉండనేమమ్మా ఇప్పుడు సీఎం అని ఇట్లా గోక్కుంటారు. ఎందుకు గోక్కుంటున్నావమ్మా అంటే అయ్యో ఎవరు ఉండనేమమ్మా ముండకొడుకు పదిహేను వందలు ఇస్తానంటే మేము ఓటేసినామంటారు. అయ్యా ప్రతి ఒక్కరు పెడతాను నెత్తి గోక్కుంటారు సీఎం పేరు అడిగితే. చిన్న పిల్లలు అడిగితే మా అత్తను అడుగుపో, మా మామని అడుగుపో, మా ఆయనను అడుగుపోమంటారు. మరి ఎట్లా సీఎం పేరు తెలిసినట్టు?
KCR పది సంవత్సరాలు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగినప్పుడు గతంలో KCR ఇరవై నాలుగు గంటలు ఉంటే రోజుకి పన్నెండు గంటల వరకే పనిచేసిండు. కానీ Congres ప్రభుత్వం వచ్చిన తర్వాత Revanthreddy అనే ముఖ్యమంత్రి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నానని కూడా ఆ ప్రకటన చేస్తూ ఉన్నాడు కదా, ఎట్లా చూడబోతున్నాడు దీన్ని?
పనేముంది సారు, మేము వ్యవసాయం పని చేస్తాం, మేము రైతులం. ఒక ఆమె పది మందిలో ఒక ఆమె వంగలేనేమో వస్తుంది. ఆమె ఆ ఒడ్డుకో ఈ ఒడ్డుకో బాత్రూమ్ పోతా అంటే గడ్డల సట్టు కూర్చుంటుంది, రెండు కైకిలు తీసుకుంటుంది. Revanthreddy పని కూడా అంతే ఉన్నది. ఈయన ఐదేళ్ళు కథ గడుపుతా అనుకుంటాను, ఆ గడ్డకో ఈ గడ్డకో కూర్చుండి ఈయన నేను కథ గడుపుతా అనుకుంటాను. ఇక నేను ఒక్కసారి అయితే తాళి కట్టినా అది నా పెళ్ళం ఎటు పోదు అనుకుంటాను, కానీ యాస్ట అది పారిపోయేదాకా తెలియదు.
అంటే పది సంవత్సరాలు అభివృద్ధి జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో.
జరిగింది గ్యారంటీగా మేము చెప్తున్నాం కదా, మేము గల్లా గుద్ది చెప్తాం, గల్లా పట్టుకొని చెప్తాం. మా KCR ఫస్ట్ చెప్పి నేను గివి గివి చేస్తాను చెప్పలేదు, కాకపోతే చేసి చూపించిండు, సంతోష పెట్టిండు. ఎవలయ్యా రెండు వేలు ముసలోళ్ళు బీపీ గోళీలు అని అంటే ఇప్పుడు పోతారు కరెక్ట్ నెలకు కూడా బీపీ గోళీలకు సారు బాంచన కాలం ఒకటి మా KCR ఉన్నప్పుడు మంచిగా వేసిండు. ఈ ముండకొడుకు ఎవడో ఉండే ఏత్తలేడు బాంచను గోళీలు ఇవ్వవా మేము పింఛను వచ్చినాక ఇస్తామంటారు. మూడు నెలల పింఛను మింగిండు వీడొచ్చి. వాళ్ళు ఎట్లా అప్పులు తెరుపుకోవాలి ముసలోళ్ళు చెప్.
అంటే గతంలో పది సంవత్సరాల్లో ఏం అభివృద్ధి కాలేదు Revanthreddy గారు చెప్తా ఉన్నారు. మళ్ళీ రాబోయే రోజులలో KCR ఆనవాళ్ళు లేకుండా చేస్తామన్నట్టు కూడా ప్రకటన చేస్తా ఉన్నాడు కదా.
మే KCR అభివృద్ధి చేసిందన్నా సూచించుకోవాలి. ఇప్పుడు వచ్చిన Revanthreddy అన్న ఏమేం చేసిండో సూచించుకుంటే తెలుస్తుంది. అసెంబ్లీలో కూడా ఏం మాట్లాడుతుండో తెలుస్తలేదు. పోరగాళ్ళు ఆడుకున్నట్టుగా ఏ మంత్రినేమో సీఎం అంటాడు, సీఎంనేమో మంత్రి అంటాడు. ఏమన్నా పిచ్చి గిట్ల లేచిందో ఏమో మరి.